పాలకొల్లు క్షీరారామనగర్ కాలనీలో సిద్ధాంతి సోమంచి శ్రీనివాస శాస్త్రి ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు క్షీరారామనగర్ కాలనీలో సిద్ధాంతి సోమంచి శ్రీనివాస శాస్త్రి ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. చిన్నారులు శ్రీకృష్ణుడి వేషధారణలో నృత్యాలు చేసి అలరించారు. మహిళల కోలాటం ఆకర్షణీయంగా నిలిచింది. పర్వదినాలను, పండుగలను రాబోయే తరాలకు తెలిపేలా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కర్నేని రోజారమణి, పెండ్యాల భవాని, పలువురు భక్తులు పాల్గొన్నారు.
శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వత్యై నమః నమః. రుక్మిణి కృష్ణ సత్యభామ సహిత శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దీపారాధన కృత్వా దీపే గంధ పుష్ప గంధమేసి.
నాయకరారా మోదక హస్తారారా అర్క గణపతి హేరంబ గోవింద గోకుల నందన గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మ మోచన. పాలిసెన్నను కృష్ణ శ్రీహరి నమో. జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మ మోచన.
ఎవరు ఇక్కడ లేరు, కానీ మన శాస్త్రి గారు ఒక్కరే అప్పుడు మాకు ధైర్యం చెప్పి కొనండి సార్, ఇది చాలా డెవలప్ అవుతుంది భవిష్యత్తులో అని చెప్పేసి నాకు ధైర్యం చెప్పి ముందుకు నడిపించి నన్ను ఈ సైట్ కొనిపించారు. మరి ఈ రోజు ఇంత దినదినము కూడా అభివృద్ధి చెందుతుందంటే మరి ఇలాంటి యాక్టివ్ పర్సన్స్ ముందు నడిపించడం మన క్షీరారామనగర్కి మంచిదని చెప్పేసి అనుకుంటున్నాం. ఆయన ముందుండి నడిపిస్తున్నటువంటి విధానానికి మనందరము కూడా ఆయన వెనకుండి సహకరించి.